క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, కీర్తన గ్రంథము తొంభై అధ్యాయము పద్నాలుగో వచనం చూసినట్లయితే, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములని ఉత్సాహించి సంతోషించదము. గడిచిన ఏడు నెలలుగా దేవుడు మనల్ని కాచి కాపాడి ఈ యొక్క ఎనిమిదవ నెలలో నూతనమైన రోజును మనకి ఇచ్చున్నాడు అనమాట. సజీవులలో మనల్ని ఉంచున్నాడు అనమాట. చాలామంది చూసినట్లయితే క్రైస్తవులు అనబడుతున్న వాళ్ళు కానీ, అదేవిధంగా అన్యులు కూడా చూసినట్లయితే ముందుగా దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళు యథార్థంగా పరిశుద్ధంగా ఉంటే వారు మనల్ని చూసి అన్యులు కూడా మారు మనసు పొందుతారన్నమాట. నువ్వు ఎప్పుడైతే లోకానికి అదేవిధంగా దేవునికి రెండు పడవలు ప్రయాణం చేస్తావో అప్పుడు నిన్ను నువ్వు జీవించడం కాకుండా లోకా లోకంలో ఉన్న వ్యక్తులు కూడా ఒక మాదిరిని నువ్వు చూపించ చూపించకుండా ఉంటున్నావు అనమాట. అదేవిధంగా చాలామంది చూసినట్లయితే అందరూ ఉండేటప్పుడు ప్రార్థన చేస్తారు, కీర్తనలు పాడతారు, చేస్తారు. కానీ నువ్వు ఎప్పుడైతే ఒంటరిగా ఉంటున్నావో అప్పుడు నువ్వు ఏ విధంగా ఉంటున్నావో అదే యథార్థ అది దేవునికి ఇష్టమైనది అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే దావీదు అనే యొక్క భక్తుడు కూడా రోజుకి ఏడు మార్లు దేవుణ్ణి స్తుతించి మూడు మార్లు ప్రార్థన చేసేవాడు అనమాట ఒంటరిగా. అదేవిధంగా దానియేలు కూడా చూసినట్లయితే రోజుకి ముమ్మారు ప్రార్థన చేసే చేసేవాడు అనమాట. అదేవిధంగా గడిచిన కొన్ని నెలలు కానీ కొన్ని రోజులు క్రితము నువ్వు యథార్థంగా జీవించావు. నువ్వు ప్రార్థన చేయకుండా ఆ రోజును నువ్వు స్టార్ట్ చేయవు అనమాట. అదేవిధంగా చాలామంది చూసినట్లయితే ప్రార్థనను, వాక్యం ధ్యానించడాన్ని నిర్లక్ష్యం చేసి ఉన్నారనమాట. దేవుడు ఈ యొక్క ఆగస్టు నెల మొదటి రోజునే దేవుడుగా దేవుడు సూటిగా మీతో మాట్లాడుచున్నాడు అనమాట. ఏమిటంటే దావీదు అనే యొక్క భక్తుడు కూడా ఎన్నో ఒక రా ఒక రాజ్యానికి రాజు అయినప్పటికీ, ఎన్నో పనులు ఉన్నప్పటికీ, ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి మందిరంలో అదేవిధంగా దేవుణ్ణి స్తుతించకుండా ఆయన ఏ పని చేయడని దేవుని వాక్యం ద్వారా మనకి తెలుస్తుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే, ఉదయమున నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములని ఉత్సాహించి సంతోషించదము. నువ్వు ఎప్పుడైతే రేయి మొదటి జామునంటే మూడు నుంచి ఆరు ఆరు గంటల లోపు అనమాట, రేయి మొదటిజామున. ఆ సమయం నువ్వు ఏ ఏ సమయమైనా పర్వాలా, ఐదు గంటలకు కానీ ఐదున్నరకు కానీ ఏదో ఒక సమయం నువ్వు లేచి ఎప్పుడైతే మొట్టమొదటిగా దేవునితో నువ్వు మాట్లాడతావో అప్పుడు ఆయన యొక్క కృపతో నిన్ను తృప్తిపరుస్తాడనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే చాలామంది ప్రార్థన చేయకుండా ఈ యొక్క లోకంలో ఇక పాపాన్ని జయించలేం అనే యొక్క సత్యాన్ని గ్రహించాలన్నమాట. నువ్వు ఎప్పుడైతే రేయి మొదటిజామున లేచి ఆయన పాదాల చెంత, దేవా నేను బలహీనునైనా నీవే నన్ను బలపరచని నువ్వు ఎప్పుడైతే మోకరించి ఆయన తట్టు చేతులెత్తి నువ్వు ప్రార్థన చేస్తావో ఆయనని ఆయన యొక్క కృపతో నిన్ను తృప్తిపరిచి పరిశుద్ధాత్మ ద్వారా ఈ లోకాన్ని పాపని జయించే శక్తిని నీకు ఇస్తాడని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ఈ రోజు నుంచి ప్రతిరోజు దేవుని వాక్యాన్ని అదేవిధంగా ప్రార్థనను కొన్ని రోజుల క్రితం నిర్లక్ష్యం చేస్తున్నట్లయితే ఈ రోజు నుంచైనా మొదలు పెట్టండి. అదేవిధంగా ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాగో అదేవిధంగా ఒక ఆత్మీయుడికి కానీ అదేవిధంగా ఒక సేవకుడికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఒక రెక్కేమో వాక్యము, మరొక రెక్కేమో ప్రార్థన. అదేవిధంగా ఒక పక్షి రెండు రెక్కలు కలిగితేనే వెళుతుంది కానీ ఒక రెక్క కలిగి వెళ్ళదనమాట. అదేవిధంగా చాలామంది యొక్క ప్రార్థనను వాక్యాన్ని నిర్లక్ష్యం చేసి చాలా రోజులు కూడా చాలా రోజుల క్రితము ఆపి ఉన్నారేమో. ఈ రోజు నుంచి ప్రభు పేరట మనవి చేస్తున్నాను, ప్రతి ఒక్కరూ కూడా వాక్యాన్ని ప్రార్థన నిర్లక్ష్యం చేయకుండా ప్రతిరోజు చేయాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు యొక్క ఆగస్టు నెలలో మనతో సూటిగా మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా ఏమిచ్చి మీ రుణం మేము తీర్చుకోగలము నాయన. దేవా ఈ యొక్క సమయంలో దేవుని వాక్యం ద్వారా మీరే మాతో సూటిగా ఈ యొక్క మొదటి రోజున మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అందును బట్టి మీకు స్తోత్రములైనా. మీరు ఇచ్చిన యొక్క రోజును యొక్క సమయం బట్టి మీరు మమ్మల్ని సజీవులోకి ఉంచున్నారు. అందును బట్టి మీకే స్తుతి ఘనత ప్రభావం చెల్లించుకుంటూ ఇక వాక్యాన్ని వింటున్నా, ఇక మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ మీరు సూటిగా మాట్లాడి ఉన్నారని మేము మనస్ఫూర్తిగా నమ్ముచూ విశ్వసిస్తూ మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అధికారమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఇక మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you, amen.